ప్రత్యర్థి పార్టీ తప్పులే జగన్ గారి పార్టీకి వరాలుగా మారుతున్నాయా, అవే ఓట్లను కురిపించిపోతున్నాయా అంటే ఏప్రిల్ 3లో జరిగిన సంఘటనలు చూస్తే ఆంధ్రప్రదేశ్ మొత్తం అవుననే అంటున్నాయి. మరొకసారి చెప్తున్నానండి, వాహిని డైలీ అనేది ఏ పార్టీకి సంబంధించింది కాదు, ఏ పార్టీని మోయడానికో కాదు. మాకున్న అనాలిసిస్ ప్రకారం, మాకున్న పరిజ్ఞానంతో ప్రజావాక్కుని వాళ్ళకున్న అభిప్రాయాలు మాత్రమే ఇక్కడ వ్యక్తపరచడం జరుగుతుంది. పూర్తిగా వినండి, తర్వాత ఒక నిర్ణయానికి రండి. గత 5 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ అనేదాన్ని ఇంటింటికి తీసుకెళ్ళి ఇస్తున్నారు. ముఖ్యంగా 1వ తారీఖు 6 గంటలకే మొట్టమొదటి ఇల్లు అయితే సూర్యోదయం టైంకే వెళ్ళిపోయి ముసలి వాళ్ళు ఎవరైనా ఉంటే, లేవలేని వాళ్ళు ఉంటే వాళ్ళ మంచం మీద పడుకున్నప్పుడే వాళ్ళ బొటన వేలు తీసుకొని తంబ్ వేసుకొని వాళ్ళకి క్యాష్ డబ్బులు ఇవ్వటం జరుగుతుంది. అంటే మిగతా అన్ని స్కీముల్లో అకౌంట్లో పడుతుంటే ఇది మాత్రం ఆ వృద్ధులను దృష్టి పెట్టుకొని వాళ్ళు బయటకు ఎక్కడికి వెళ్తారు, మళ్ళీ ఏటీఎంకి వెళ్ళి ఎక్కడ డ్రా చేసుకుంటారు, వెళ్ళడానికి రావడానికి ఎవరు తీసుకెళ్తారు అనే ఉద్దేశంతో గ్రామ వాలంటీర్ల ద్వారా ప్రతి నెల 1వ తారీఖు టెన్షన్గా పెన్షన్ వాళ్ళకి చేతికి అందుతుంది. ఇప్పుడు వచ్చింది ఏంటంటే ఈ గ్రామ వాలంటీర్లందరూ సచివాలయ సిబ్బంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలుగా మారుతున్నారు, వాళ్ళు ఇండైరెక్ట్గా పార్టీ ప్రమోషన్కి మారుతున్నారు అని చెప్పి ఎలక్షన్ కమిషన్కి మిగతా పార్టీలు కంప్లైంట్ చేయడంతో ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పిందంటే వాళ్ళు ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వకూడదని చెప్పింది. ఈ కారణంతో మొదటి తారీఖున అంటే సోమవారం అందాల్సిన పెన్షన్ అందలేదు, నిన్న కూడా అందలేదు. ఈరోజు 3వ తారీఖున చాలామంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎండలు విపరీతంగా 41 డిగ్రీ సెల్సియస్ వస్తున్నప్పుడు, అతి భయంకరమైన పరిస్థితులు ఉన్నప్పుడు వాళ్ళు అక్కడి నుంచి లేచి రెడీ అయ్యి స్నానం చేసి వాళ్ళు అక్కడి నుంచి పంచాయతీ ఆఫీస్ తీసుకెళ్ళి పంచాయతీ ఆఫీసులో కాస్త క్యూ ఉంటే వెయిట్ చేసి మళ్ళా అది తీసుకొని ఇంటికి రావడానికి వాస్తవం చెప్పాలంటే నరకయాతనే పడుతున్నారు అనుకోవాలి. ఇది ఖచ్చితంగా అలవాటు పడి ఉన్న ప్రాణాన్ని ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి ఈ పరిస్థితి మాకు ఎందుకు వచ్చింది, ఎవరి వల్ల వచ్చింది అని ఆలోచిస్తే ఖచ్చితంగా ఇది ప్రతిపక్షాలకి, ఈ ప్రతిపాదన తీసుకొచ్చిన వారికి నెగిటివ్ అవుతుందనే చెప్పాలి. అలా అని చెప్పి వదిలేయంగా సార్, ఎలక్షన్ రూల్స్ ఉంటాయిగా అని అంటే నేను రూల్స్ గురించి మాట్లాడట్లేదు, అక్కడ ప్రజలకున్న మనోభావాన్ని వాళ్ళ ఇబ్బందిని బట్టి చూస్తున్నాం. నిన్న కొంతమంది తెలిసిందంటే వడదెబ్బ తగిలి ఇద్దరు ముగ్గురు ముసలాళ్ళు చనిపోయారనే వార్త కూడా వచ్చింది. అందులో నిజమెంతున్నా ఈ విషయాన్ని ఒక పావుగా వాడుకొని ముసలోళ్ళు ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి రేపటి నుంచి అధికార పక్షంలో ఉన్న వాళ్ళు దీన్ని హైలైట్ చేసి దాన్ని ఆ ఎమోషన్ని క్యాప్చర్ చేసుకోవడానికి అవకాశం ఉంది. సో చెప్పాలి అంటే వృద్ధాప్య పెన్షన్లు ఇంటికి వెళ్లకుండా ఆపడం అనేది ఖచ్చితంగా ప్రతిపక్షాలకి ఒక రాయి తగిలినట్టు, అధికార పక్షానికి ఒక ప్లస్ అయిందనే చెప్పాలి. మరి చివరికి ఎలక్షన్ రోజున ఏం జరుగుతుందో ప్రజలే నిర్ణయిస్తారు.